ఓపెనింగ్ సీన్లో ఆ దయ్యం వెనకాలే వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఇటు చూడండి అంటుంది మార్తా. అది తిరిగి చూస్తే మొదట భయపడి తర్వాత తన చేతిలో ఉండే ఫోటోను చూసి అతన్ని చూసి మీరు కాదులేండి అని వెళ్తూ ఈ ఆత్మను చూసారా అని అడుగుతుంది. అది కోపంగా చూసి వెళ్ళిపోతుంది. తర్వాత ఒక డస్ట్బిన్ దానంతట అదే కొట్టుకుని సౌండ్ చేస్తూ ఉంటే అక్కడికి వెళ్తుంది. అక్కడ కూడా ఒక మగ దయ్యం ఉంటుంది. అది కూడా కోపంగానే ఉంటుంది. ఈ అమ్మాయి అడిగి అడిగి వీళ్ళు చెప్పరని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక బెంచ్ పై కూర్చుని బొమ్మను ఆనుకొని పడుకుంటుంది. అప్పుడే తనపై ఎవరో చేయి వేస్తారు. భయపడి చూస్తుంది. చూస్తే అక్కడ ఎవరో కాదు, రిచర్డ్. తన చేతిలో ఉండే ఫోటోని అతను కనిపించకుండా దాచేస్తుంది. ఇంకా ఇక్కడేం చేస్తున్నావు అని అడిగితే క్లీనింగ్ ఇప్పుడే అయిపోయిందని మార్తా చెప్తుంది. సరే అయితే వెళ్దాం పద అని తనను అక్కడి నుంచి తీసుకెళ్తాడు. మరోవైపు ఈ ముగ్గురు స్కూల్ పిల్లలు ఫౌంటైన్ దగ్గరకు వచ్చి వాళ్ళ ఫ్రెండ్ అక్కడ ఉందేమోనని తనను పిలుస్తారు. వాళ్ళ వెనకాల ఎవరో వచ్చినట్టు అనిపిస్తుంది. అప్పుడే పైనుంచి మార్తా రిచర్డ్లు ఈ పిల్లల్ని చూస్తారు. ఈ పిల్లలు ఇక్కడేం చేస్తున్నారు అని అంటూ ఉంటారు. మార్తా నలుగురు ఉన్నారని చెప్తే అక్కడ ముగ్గురే ఉన్నారు కదా అని రిచర్డ్ అంటాడు. అప్పుడు అర్థమవుతుంది మార్తాకి వెనకాల ఉండేది తను వెతికే ఆత్మ అని. రిచర్డ్ ఆ పిల్లలపై అరుస్తూ వాళ్ళను వెంబడిస్తాడు. వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. ఆత్మ మాత్రం అక్కడే ఉంటుంది. మార్తా మాత్రం భయపడుతూ ఆత్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. తర్వాత ఆ ముగ్గురు దగ్గరికి తన దగ్గర ఉన్న ఫోటో చూపిస్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో డేనియల్ని చిన్నప్పుడు కిడ్నాప్ చేసిన బంగ్లా దగ్గరికి వచ్చి చూస్తారు. తను ఆ రోజు ఎవరినైనా చూసావా అని అడుగుతాడు డ్రైవర్. డేనియల్ ఆ రోజు ఒక అమ్మాయిని చూస్తాడు, కానీ ఎవరిని చూడలేదని అబద్ధం చెప్తాడు. నెక్స్ట్ సీన్లో జెసికా వాళ్ళ అమ్మతో మాట్లాడుకుంటూ ఈ పెళ్లి ఆగడానికి కారణమైన ఆ అమ్మాయి ఎవరో తొందరగా కనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ మార్తా డేనియల్ కార్కి అడ్డంగా వెళ్ళి తను ఆ ఫోటోలో ఉన్న ఆత్మ ఎవరిదో కనుక్కున్నాను అని, అది నిరూపిస్తే నన్ను జాబ్ చేసుకొనివ్వండి అని అడుగుతుంది. దానికి డేనియల్ ఒప్పుకొని తనతో పాటు వెళ్తాడు. తను ఒక స్కూల్కి తీసుకెళ్ళి క్రిస్టియానా అనే అమ్మాయి ఫోటో చూపిస్తుంది. ఈ ముగ్గురు అమ్మాయిల్ని చూపిస్తుంది. తర్వాత ప్రిన్సిపల్ రూమ్లో డిస్కషన్, ఎందుకు క్రిస్టియానాని చంపినారు అని. వీళ్ళ ముగ్గురు మేము చంపలేదని, తనే మమ్మల్ని డిస్టర్బ్ చేసేదని, మాకు జ్యూసులు ఇచ్చి మేము తెచ్చుకున్నవన్నీ తినేసేది అని చెప్తూ ఉంటే తన మీద కోపంతో చంపేశారా అని అంటాడు డేనియల్. దాంతో తను చనిపోయిన రోజు మాతో లేదని చెప్తారు. ఆ రోజు క్రిస్టియానా వీళ్ళతో కలిసి తిరగాలని ఆ షాపింగ్ మాల్కి వచ్చి ఉంటుంది. కానీ ఈ ముగ్గురు తనను వీళ్ళతో చేరనివ్వరు. దాంతో తను బాధపడుతూ వెళ్తుంది. తనే మాకు ఈ ఫోటో పంపిందని వాళ్ళు తీసుకున్న ఫోటో ఇప్పుడు వచ్చిన ఆత్మ ఫోటో చూపిస్తారు. ఫోటో పంపింది క్రిస్టియానా కాదు అని, అది ఎవరు పంపారో నాకు తెలుసు అని మార్తా క్లాస్ రూమ్లోకి తీసుకెళ్ళి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి క్రిస్టియానా ఫోన్ నీ దగ్గర ఉందని మాకు తెలుసు, వెంటనే ఆ ఫోన్ ఇచ్చేయని మార్తా అడుగుతుంది. ఆ అమ్మాయి ఫోన్ ఇస్తుంది. దాంతో తనే ఫొటోస్ పంపించిందని తెలిసి అందరూ తనపై గొడవకు దిగుతారు. క్రిస్టియానా మీ వల్లే చనిపోయిందని ఆ రోజు జరిగిన విషయం చెప్తుంది. క్రిస్టియానా వీళ్ళ ముగ్గురికి ఇష్టమైన జ్యూసులు తీసుకుని వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. కానీ వాళ్ళు మాత్రం తనని దగ్గరకు చేరనివ్వరు. వాళ్ళకేదో పని ఉందని తనని వెళ్ళిపోమని చెప్తారు. వీళ్ళు కావాలనే తనని దూరం పెడుతున్నారని తనకు అర్థమవుతుంది. దాంతో తను బాధపడుతూ వెళ్ళిపోతుంది. క్రిస్టియానా జ్యూసులు తీసుకున్నప్పుడు తన ఫోన్ అక్కడే మర్చిపోయి ఉంటుంది. తన వెనకాలే ఫాలో అయిన ఈ అమ్మాయి ఇదంతా చూస్తుంది. తనకి ఇవ్వాలని వెళ్తూ ఉంటే ఈ అమ్మాయి ఏడుస్తూ రోడ్డు క్రాస్ చేస్తుండగా యాక్సిడెంట్ అవుతుంది. దాంతో క్రిస్టియానా అక్కడికక్కడే చనిపోతుంది. అది చూసి ఈ అమ్మాయికి చాలా బాధేస్తుంది. అందుకే ఇదంతా చేశానని వాళ్ళతో అనగానే అందరూ కలిసి ఆ అమ్మాయిని కొడతారు. వాళ్ళని ఆపడానికి మార్తా వెళ్తూ ఉంటే డేనియల్ వద్దని చెప్పి తనని బయటికి తీసుకెళ్తాడు. కానీ మార్తా మాత్రం క్రిస్టియానాకి తన ఫ్రెండ్స్ కావాలని చెప్పి లోపలికి వెళ్తుంది. తర్వాత వీళ్ళు ముగ్గురు క్రిస్టియానాకి జరిగిన దానికి బాధపడుతూ తనకు సారీ చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే జ్యూస్ మిషన్లో నుంచి వీళ్ళకి ఇష్టమైన జ్యూస్ ఫ్లేవర్లు కింద పడతాయి. తర్వాత ఫోన్కి మెసేజ్ వస్తుంది. క్రిస్టియానా వీళ్ళకి మెసేజ్ పంపిస్తుంది. ఇది క్రిస్టియానా చేసిందని, తను మనతోనే ఉంది అని బాధపడుతూ జ్యూసులు తీసుకుని వెనక్కి తిరిగి చూసేసరికి వాళ్ళ ముందు క్రిస్టియానా ఉంటుంది. తను ఎవరికి ఇష్టమైన జ్యూస్లు వాళ్ళకి ఇస్తుంది. వీళ్ళు ఏడుస్తూ సారీ చెప్తారు. తను హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఇదంతా మార్తా చూస్తూ తనకు బాయ్ చెప్తుంది. డేనియల్ వాళ్ళ డ్రైవర్ ఇదంతా చూసి నీకేమనిపిస్తుంది అని అడుగుతాడు. నాకేమీ అనిపించడం లేదని చెప్తాడు డేనియల్. కానీ నాకు మాత్రం మనం చూడలేనిదేదో తను చూస్తుంది అనిపిస్తుంది అని అంటాడు డ్రైవర్. ఇప్పుడైనా తనకు జాబ్ కన్ఫర్మ్ చేస్తావా అంటే ఏమీ మాట్లాడకుండా పద వెళ్దామని మార్తాని అక్కడే వదిలేసి వెళ్తారు. మార్తా ఆఫీస్కి వచ్చి తన జాబ్ కన్ఫర్మా కాదా అని అడుగుతుంది. సంతోషంగా చేసుకోవచ్చు అని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో అందరూ ఫౌంటైన్ దగ్గర కాయిన్ వేస్తూ కోరికలు తీరుతాయని అనుకుంటూ ఉంటారు. అది చూసి మనం కూడా వేద్దామని మేనేజర్ వేస్తూ ఉంటే అతని దగ్గర నుంచి డేనియల్ లాక్కుని ఆ కాయిన్ తీసుకుని ఒక చిన్న పిల్లాడికి ఇస్తాడు. నీకు కావాల్సినవి కొనుక్కోమని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో డేనియల్ అమ్మ తనతో పెళ్లి గురించి మాట్లాడుతుంది. కానీ అతను సరైన సమాధానం ఇవ్వడు. దాంతో ఆమె అక్కడి నుంచి వెళ్తుంది. నెక్స్ట్ సీన్లో ఈ మార్తా ఫౌంటైన్ దగ్గర మరొక ఆత్మతో మాట్లాడుతూ ఉంటుంది. అది తెలియక తనతో పనిచేసే వాళ్ళు వాళ్ళతోనే మాట్లాడుతుంది అనుకుని జోకులు వేస్తూ ఉంటారు. తర్వాత ఈ మార్తాని డేనియల్ వాళ్ళ అమ్మకి చూపిస్తాడు మేనేజర్. ఈ అమ్మాయి వల్లే మొన్న పెళ్ళి ఆగిపోయింది అని. ఆమె మార్తా దగ్గరకు వచ్చి తనను చూస్తూ నిన్ను గుర్తు పెట్టుకుంటాను అనుకుంటూ వెళ్తుంది. తర్వాత రిచర్డ్ వచ్చి ఇంటికి వెళ్దామని అడుగుతాడు. మార్తా రిచర్డ్తో మాట్లాడుతూ ఉంటే తనతో పనిచేసే వాళ్ళు తనను ఆట పట్టిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారేమో అన్నట్టు. ఇదంతా డేనియల్ చూసి మార్తా దగ్గరకు వెళ్తాడు. ఫౌంటైన్ దగ్గర ఆత్మలు కనపడ్డాయా అని అడుగుతాడు. అలాగే రిచర్డ్ని కోపంగా చూస్తాడు, అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని అన్నట్టు. నెక్స్ట్ సీన్లో ఒక అమ్మాయి షాపింగ్ పూర్తి చేసుకుని వెళ్తూ ఉంటే తనకు పింక్ కలర్లో ఒక అందమైన శాండిల్ కనపడుతుంది. అది తనకు నచ్చి మరొక దానికోసం వెతుకుతుంది. కనిపించకపోయేసరికి అది మాత్రమే తీసుకుని వెళ్తుంది. దాంతో ఒక ఆత్మ నా శాండిల్ నాకు ఇవ్వు అని ఈ అమ్మాయి వెంట పడుతుంది. ఈమెకు ఎవరూ కనిపించకపోయినా ఎవరో ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది. భయపడి వెళ్తూ ఉంటే ఒక చోట మెట్లపై ఆత్మ తన కాలు పట్టుకొని ఆపుతుంది. ఈ అమ్మాయి కింద పడిపోతుంది. ఆ సౌండ్ మార్తా డేనియల్కి వినపడి అక్కడికి వెళ్తారు. ఏమైందని అడిగితే ఎవరో తనను కాలు పట్టి లాగారని చెప్తుంది. డేనియల్ అంతా వెతికి ఏమీ లేదని, మార్తా సరిగా క్లీన్ చేయకపోవడం వల్లే తను పడిపోయి ఉంటుందని, ఈ అమ్మాయిని సెక్యూరిటీతో హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్తాడు. మార్తాకి మళ్ళీ క్లీన్ చేయమని చెప్తాడు. మార్తా క్లీన్ చేస్తుండగా అదే పింక్ కలర్ శాండిల్ మార్తాకి దొరుకుతుంది. ఎంత బాగుంది అని తీసుకుని వేసుకుంటూ ఉంటే దయ్యం కనపడుతుంది. దాంతో భయపడి అక్కడి నుంచి పారిపోతుంది. మరోవైపు ఈ డేనియల్ తన కార్ తనే డ్రైవ్ చేస్తానని కార్ కీస్ తీసుకుంటాడు. కానీ కారు ఓపెన్ చేయాలని చూస్తే ఒకసారి డిక్కీ ఓపెన్ అవుతుంది, ఒకసారి లైట్స్ ఆన్ అవుతాయి. ఎలాగోలా డోర్స్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తాడు. నావిగేషన్ ఆన్ చేయాలని కనిపించకపోయినా ఏదో ఒకటి ఆన్ చేస్తాడు. కరెక్ట్గా నావిగేషన్ ఆన్ అవుతుంది. డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తే ఈ మార్తా కారుకు అడ్డంగా వెళ్తుంది. డోర్ ఓపెన్ చేయమని తనని ఎవరో ఫాలో అవుతున్నారని భయపడుతూ చెప్తుంది. కానీ డేనియల్ పట్టించుకోకుండా ముందుకు వెళ్తాడు. ఆ దయ్యం ఒక కాలుకి శాండిల్ వేసుకుని మరో కాలుకి దెబ్బ తగిలి ఈడ్చుకుంటూ మార్తా వెంట పరిగెడుతూనే ఉంటుంది. మార్తా ఒకచోట భయపడి అక్కడే ఆగి నిలబడుతుంది. కొద్ది దూరం వెళ్ళాక డేనియల్ మళ్ళీ వెనక్కి వస్తాడు. మార్తా దగ్గరకు వచ్చి ఏం జరిగిందని అడుగుతూ ఉంటేనే తన దగ్గరకు వచ్చాడని హగ్ చేసుకుంటుంది. తర్వాత ఏమైందని అడిగితే శాండిల్ ఎవరిదో, ఆమె చనిపోయిందని, తను వెంట పడుతుందని చెప్తుంది. మార్తా డేనియల్ని హగ్ చేసుకోవడం సీసీటీవీలో వేరే సెక్యూరిటీ గార్డు చూస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో యాక్సిడెంట్ అయ్యి ఒక అమ్మాయి చనిపోయి ఉంటుంది. ఆ అమ్మాయి కాలుకి రెండో శాండిల్ ఉంటుంది. మరోవైపు షాపింగ్ మాల్లో కింద పడిన అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించి బయట వెయిట్ చేస్తున్న సెక్యూరిటీకి మరొక అమ్మాయి ఒక కారులో దొంగతనం చేస్తున్నట్టు కనపడుతుంది. కానీ అది తన కారే అని డ్రైవర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయాడని, తనకు కావాల్సిన ఐటమ్స్ కొనాలంటే కారులో వ్యాలెట్ తీసుకోవాలని చెప్తుంది. రిచర్డ్ వ్యాలెట్ తీసి ఈ అమౌంట్తో ఏం కొంటావు అని చెప్పి తన దగ్గర ఉన్న అమౌంట్తో ఆ అమ్మాయికి కావాల్సినవన్నీ కొనిస్తాడు. ఆ అమ్మాయి అమౌంట్ ఇస్తాను, ఫోన్ నెంబర్ చెప్పమంటే అవసరం లేదని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడో యాక్సిడెంట్ జరిగి పడిపోయిన అమ్మాయి కాలుకి ఉండాల్సిన శాండిల్ ఈ షాపింగ్ మాల్కి ఎలా వచ్చింది, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఇవన్నీ మార్తా తెలుసుకుంటుందా, తన వెంట పడిన ఆత్మతో మాట్లాడుతుందా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.